ఫ్రెండ్స్, ఏపీలో డేటా ఎంట్రీ ఆపరేటర్స్ మరియు ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలను అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన భర్తీ చేయడానికి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు అర్హులైనటువంటి అభ్యర్థులకు రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ నిర్వహించి ఎంపిక చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ చెప్తాను. కంప్లీట్ నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి పోస్టులకు ఉండవలసిన ఏజ్ అనేది 21 నుంచి 35 సంవత్సరాల మధ్య ఉండాలి. డిసెంబర్ 31, 2023 నాటికి ఈ ఏజ్ అనేది క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. నోటిఫికేషన్ ద్వారా మనం చూసుకున్నట్లయితే డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులు అనేవి భర్తీ చేస్తున్నారు. ఇవి మొత్తం 7 ఖాళీలు ఉన్నాయి. అలాగే ఆఫీస్ సబార్డినేట్ వేకెన్సీస్ కూడా 7 ఖాళీలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఈ నోటిఫికేషన్ అనేది పార్వతీపురం మన్యం జిల్లా నుంచి విడుదల చేయడం జరిగింది. ఈ జిల్లాలో జిల్లా కలెక్టర్ ఆఫీస్లో ఉన్నటువంటి ఈ పోస్టులతో పాటుగా ఈ పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించినటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు, పార్లమెంటు నియోజకవర్గం యొక్క రిటర్నింగ్ ఆఫీస్లో ఉన్న పోస్టుల భర్తీ అయితే చేస్తున్నారు. డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలకు ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలకు 10th class qualification ఉంటే సరిపోతుంది. వీటికి అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన భర్తీ చేస్తున్నట్టు నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఈ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉండే అభ్యర్థులు అఫీషియల్ వెబ్సైట్ నుంచి నోటిఫికేషన్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఈ ఉద్యోగాలకు ఫిబ్రవరి 8వ తేదీ సాయంత్రం 5 గంటలలోపు అప్లికేషన్ను administrative officer, collector's office, Parvathipuram Manyam district అనేటువంటి అడ్రస్కు వెళ్ళే విధంగా లేదా స్వయంగా వెళ్ళి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా అప్లికేషన్ పంపించేందుకు సమయం అయితే ఉంది. కాబట్టి ఎవరికైనా సరే ఈ ఉద్యోగాలకి అప్లై చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటే, ఎలిజిబిలిటీ ఉంటే త్వరగా అప్లై చేసుకోండి. రిటర్న్ ఎగ్జామినేషన్ మరియు ఇంటర్వ్యూ ఆధారంగా ఈ పోస్టుల ఎంపిక ఉంటుంది అని నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మనకి ఏపీలో డేటా ఎంట్రీ ఆపరేటర్స్ మరియు ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ పార్వతీపురం మన్యం జిల్లా నుంచి విడుదల చేసిన నోటిఫికేషన్. ఇలాంటి notifications అనేవి మరికొన్ని జిల్లాల్లో కూడా విడుదల చేసే అవకాశం ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేకెన్సీస్ని భర్తీ చేయాలని ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లకి ఆదేశాలు జారీ చేశారు. సో ఈ మధ్య కాలంలో ఈ notifications ఏమైనా విడుదల చేసే అవకాశం ఉంది. ఎనీ నోటిఫికేషన్ ఛానల్లో చెప్తాను, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.